మరికొన్ని రోజుల్లో ప్రధానమంత్రి నరేంద్ర మోదీ నేతృత్వంలోని ప్రభుత్వం 11 ఏళ్ల పాలన పూర్తి చేసుకోనుంది. గడిచిన ఈ 11 ఏళ్లలో ప్రతి భారతీయుడి జీవన నాణ్యతను మెరుగుపరచడానికి 2014 నుంచి మోదీ ప్రభుత్వం అవిశ్రాంతంగా కృషి చేస్తోంది. కుళాయి నీరు, వంట ఇంధనం, పారిశుధ్యం, విద్యుత్, ఇంటర్నెట్ వంటి ప్రాథమిక సౌకర్యాలతో సొంతింటి కలను కూడా నిజం చేసేందుకు కీలక నిర్ణయాలు తీసుకుంది. ముద్రా యోజన ద్వారా బ్యాంకింగ్ సదుపాయాలను ప్రజలకు చేరువ చేయడంతో పాటు ప్రధానమంత్రి ఉజ్వల యోజన కింద ఎల్పీజీ కనెక్షన్లను కూడా ఇస్తోంది. క్రెడిట్ లింక్డ్ సబ్సిడీ పథకం కింద ఇంటిని కొనుగోలు చేయడానికి వీలు కల్పించడం, రియల్ ఎస్టేట్ రెగ్యులేటరీ అథారిటీ చట్టం 2016 అమలు వంటి చర్యల ద్వారా సొంతింటి కొనుగోలు కలను సాకారం చేసేందుకు కృషి చేస్తోంది. రహదారుల అభివృద్ధితో పాటు రైల్వే, బస్సు సదుపాయాలను పెంచడం, ఉడాన్ వంటి పథకాల ద్వారా సామాన్యులకు సైతం విమాన ప్రయాణాన్ని అందుబాటులోకి తెచ్చేందుకు మోదీ ప్రభుత్వం చర్యలు చేపట్టింది. పన్ను మినహాయింపులతో మధ్యతరగతి ప్రజలకు సైతం మోదీ సర్కార్ ఊరటనిచ్చింది. డిజిటల్ చెల్లింపుల ద్వారా ఆర్థిక లావాదేవీలను సులభతరం చేయడం కోసం చర్యలు చేపట్టింది. ఇలా గడిచిన 11 ఏళ్లలో దేశ ప్రజల జీవన నాణ్యతను మెరుగుపరిచేందుకు మరెన్నో చర్యలు తీసుకుంది.